స్త్రీ శాపం ఉన్న ఇళ్లల్లో చర్మ వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. ఎవరికైతే జాతకంలో స్త్రీ శాపం ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా లాంగ్ రన్ స్కిన్ డిసీజ్ ఉంటుంది, లేదా వాళ్ళ పిల్లలకైనా లాంగ్ రన్లో స్కిన్ డిసీజ్ ఉంటుంది. అలాగే కారణం లేకుండా ఎప్పుడు చేతి వేళ్ళు కానీ కాలి వేళ్ళు కానీ తిమ్మిర్లు ఎక్కుతూ ఉంటాయి. అప్పుడు కూడా జాతకంలో స్త్రీ శాపం ఉందని తెలుసుకోవాలి. అలాగే స్త్రీ శాపం ఉన్న ఇళ్లల్లో ఏదైనా శుభ కార్యక్రమం జరుగుతూ ఉంటే, గృహప్రవేశం కానీ వివాహం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటే ఉన్నట్టుండి అనుకోకుండా పెద్దవాళ్ళు ఎవరో మరణిస్తూ ఉంటారు. అది కూడా స్త్రీ శాపానికి సంకేతం. మరి స్త్రీ శాపం ఎలా పోగొట్టుకోవాలి అంటే, ఎవరైనా బాగా పేదింటి అమ్మాయి ఉంటే ఆ పేదింటి అమ్మాయి పెళ్లి నిమిత్తమై ఎంతో కొంత ధన సహాయం చేయాలి. తాళిబొట్టు ఇవ్వటం కానీ, భోజనాల ఖర్చు పెట్టుకోవటం కానీ, ఇట్లా పేదింటి అమ్మాయి పెళ్లి చేసుకుంటున్నప్పుడు పెళ్లికి సహాయం చేస్తే స్త్రీ శాపాలు తొలగిపోతాయి. అలాగే పేదింటి అమ్మాయికి బంగారు ఆభరణాలు కానుకగా ఇచ్చినా లేదా బట్టలు పెట్టినా కూడా ఈ స్త్రీ శాపాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్రపరంగా ఉన్న మాతృశాపాలు, స్త్రీ శాపాలు కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోండి, పరిహారాలు పాటించండి, వాటి నుంచి సులభంగా బయటపడండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే Aadhan Adhyatmika ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.